జూబ్లీహిల్స్ అభివృద్ధి కోసం నాలుగు వందల కోట్లు ఇచ్చాం, కాంగ్రెస్ను గెలిపిస్తే మరో నాలుగు వేల కోట్ల మంజూరు. బీజేపీ బీఆర్ఎస్ ఒక్కటే. కాళేశ్వరం కేసును సిబిఐకి అప్పగించి మూడు నెలలైన చర్యలేవి? జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ప్రచారంలో సీఎం రేవంత్ రెడ్డి. కాళేశ్వరం కేసును సిబిఐకి అప్పచెప్పావా? క్యాబినెట్ ఆమోద ముద్ర జరిగిందా? క్యాబినెట్ ఆమోద ముద్ర తెలియ జరగకుండా సిబిఐ ఎట్లా ఎంక్వైరీ చేయాలి? ఈ మీరేం ఇప్పుడు ఎన్ని రోజులు వాళ్ళని పది పది సంవత్సరాల వాళ్ళు చేయలేదు అని అనిపించింది కాబట్టి ప్రజలు కూడా వాళ్ళని ఓడగొట్టిర్రు. ఇంకెన్ని రోజులు చెప్తావయ్యా కేసీఆర్ కేటీఆర్ ముచ్చట? రెండేళ్ల నుంచి నువ్వు పోయినావా పోనీ షేక్పేట? షేక్పేటలో ఓ కాలనీ, అదేం కాలనీ అండి? షేక్పేటలో మనోళ్ళు పోయిండ్రు, మా రిపోర్టర్ పోయిండు పవన్, పోతే ఆ కాలనీ కాలనీ బాయ్కాట్ చేసిందాడ. ఈగలు, దోమలు, మురికి కాలువ, మురికి కాలువ నీళ్ళు వస్తే మొత్తం వాళ్ళు ఇళ్ళలోనే పై పైన పోయి ఉంటారట వాళ్ళు. మరి నువ్వు పోయి మురికి కాలువ దగ్గరికి పోయి ఆ కాలనీకి పోయినావాను, అక్కడ పోయినావాను? వాళ్ళు ఏ పార్టీకి కూడా ఓటేయమంటున్నారు వాళ్ళు? బీఆర్ఎస్కి వేయం మేము, బీజేపీకి వేయం మేము, కాంగ్రెస్కి వేయం మేము, బస్తీ బస్తీ కాలనీ కాలనీ బాధపడుతున్నాం మేము.
Phase two phase two.
Shaikpet phase టూకి పోను పోవాడు చెప్తారు, వాళ్ళు బాగా చెప్తారు. ఏ పార్టీకి కూడా ఓటేయకుండా వాళ్ళు బాయ్కాట్ చేస్తున్నాడా? అట్లా ఉన్నది పరిస్థితి. అక్కడ అక్కడ ఏం లేదాడ. నువ్వు పోయినా మరి షేక్పేటకేనాడన్న పరామర్శించినా వాళ్ళని షేక్పేటకి? వాళ్ళు చేయలేదు కాబట్టే బీఆర్ఎస్ను ఓడగొట్టిర్రు అనుకుందాం, ఓడగొట్టేసిరు, ఇక ఓడగొట్టిర్రు ఓడగొట్టేసిర్రు. మరి నువ్వు రెండు సంవత్సరాల నుంచి నువ్వెందుకు పోలే షేక్పేటకి? నువ్వెందుకు రాలే జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీకి? పక్కనే ఉంటావు కదా అన్న రేవంత్ అన్న, మీ ఇల్లు అక్కడనే కదా. నువ్వు జూబ్లీహిల్స్లో ఉండడం వల్ల ట్రాఫిక్ జామ్. పెద్దమ్మ టెంపుల్కి వెళ్ళాలంటే గుండెల రాయి పడుతుంది. పెద్దమ్మ తల్లిని దర్శనం చేద్దామంటే మీ ఇంటి దగ్గర నువ్వు ముఖ్యమంత్రి వై లోపల ఉంటే పోలీసోళ్ళు, బందోబస్తు, బారికేడ్లు, రోడ్ డైవర్షన్లు చాలాసార్లు చెప్పిన. అందుకే ముఖ్యమంత్రులకు వేరే ఇల్లు ఇస్తారు ఉండమని. దాన్ని తీసుకపోయి వీర లెవెల్లో చా నేను ఎందుకు ఉండాలి అక్కడ, బట్టికి ఇస్తాను, బట్టి గారికి ఇచ్చినావు.
ఆయనేమో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి లాగా పంచకట్టు కట్టి గృహప్రవేశం చేసుకొని పోయి పంగనామాలు పెడుతుండు కా కాంట్రాక్టర్లకి, తెలంగాణ రాష్ట్రానికి ఫైనాన్స్ మినిస్టర్గా. పక్కనే కదా, మరి ఎందుకు పోలే? నీకు ఇవన్నీ తెలియవా? షేక్పేట్ ఫేస్ టూ పో, ఆడ మురికి మొత్తం ఎట్లుందో చూడు, ఆడ డ్రైనేజ్ ప్రాబ్లం చూడు, అక్కడ బ్రిడ్జ్ వల్ల వర్షం పడితే ఎట్లా వాళ్ళ అస్వస్థతకు గురవుతున్నారు చూడు, తెలుసుకో. ఇప్పుడు అధికారంలో ఉన్నది మీరేగా, మున్సిపల్ శాఖ మంత్రి నువ్వేగా. సో దయచేసి దయచేసి ప్రజలకు అనుకూలంగా ఎవరైనా ఎనీ పార్టీ ప్రజలకు అనుకూలంగా మాట్లాడండి. అట్లీస్ట్ పని చేస్తున్నట్టు యాక్టింగ్ అయినా చేయండి రా నాయన. చేత కాకపోతే మాలాంటి వాళ్ళకన్నా అప్పచెప్పండి, నీకు చేత కాకపోతే. సో ఇట్లా ఉంది పరిస్థితి. సో ఎనీవేస్ ఎన్నో విషయాలు ఎన్నో అంశాలు మనం మాట్లాడుకున్నాం, మాట్లాడుకుంటూనే ఉందాం, ప్రశ్నిస్తూనే ఉందాం ప్రజల పక్షాన. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి. అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Okay T V official Facebook follow అవ్వండి, ఇన్స్టాగ్రామ్ ఫాలో అవ్వండి. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి. అంటిల్ then నేను మీ శ్రావ్య. జై తెలంగాణ, జై హింద్.